ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ నేను ఈ గాదరాడ నివాసిని, ఈ గాదరాడ గ్రామంలో పుట్టి పెరిగాను. నాకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి హోదాలో నా ఓటు నేను నాకు వేసుకుని వినియోగించుకోవడానికి వచ్చాను. నా ఓటు నేను వేశాను. అందరూ కూడా మీ ఓటును మీరు సక్రమంగా వినియోగించుకుని, మీ హక్కును మీరు వినియోగించుకుని, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి శక్తి లాంటిది ఒక ఆయుధం, ఒక బలమైనటువంటి వజ్రాయుధం కంటే గొప్ప ఆయుధం, ఒక బ్రహ్మాస్త్రాన్ని కంటే కూడా మంచి ఆయుధం. మీ ఓటును వినియోగించుకుని రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు, ఈ యొక్క దేశ భవిష్యత్తు, యువత భవిష్యత్తుని మీకు మీరే తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నా ఓటు నేను వినియోగించాను. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ, ఎంత సమయం లేకపోయినప్పటికీ కూడా మీ ఓటును వినియోగించి 5 సంవత్సరాలు మంచి పరిపాలన కోసం అవకాశం ఇవ్వాలని అందరినీ కోరుతున్నాను.
Sir, voting sir.
ఇప్పుడు కనిపించిన దాని ప్రకారం చూస్తే మిషన్లు స్పీడ్గా వర్క్ చేయట్లేదు, కానీ మిగతాదంతా మాత్రం బాగానే ఉంది. ప్రజలు కూడా బాగా విశేష స్పందనతో మంచి ఓట్లు బాగా వేయాలని చెప్పేసి ముందుకు వచ్చారు. బాగా స్పీడ్గా జరుగుతుంది. జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా, క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది.
సార్, ఇబ్బందులు ఏమైనా మీకు అక్కడ ఏమైనా తలెత్తాయా సార్? ఎవరైనా ఏమైనా చెప్పుకున్నారు?
ఏదో కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏయో అతని ఫోటోతో ఉన్న స్లిప్పులు పంచుతున్నారని చెప్పి వాలంటీర్ ఏదో పంచుతున్నారన్నారు. కానీ వాళ్ళు ఎన్ని చేసినప్పటికీ కూడా విజయం ఎన్డీఏ కూటమిది. ఖచ్చితంగా విజయం మాదే. వాళ్ళు ఇప్పటికే ఉడికిపోయారు. మరికొద్దిసేపట్లో గొడవలు కూడా సృష్టిస్తారని చెప్పేసి ఒక సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ మాత్రం మేము మాత్రం మా ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఖచ్చితంగా పీఠాన్ని చంద్రబాబు నాయుడు గారు అధిష్ఠిస్తున్నాడు. రాజానగరం నియోజకవర్గానికి బత్తుల బలరామకృష్ణ ఎమ్మెల్యే.
పట్టుకోండి బాబు.
నేను కారు తెచ్చాను.
సార్,
ముందుకు పంపించండి సార్.
ఇంక నేనే కదా తెలిస్తే
సార్ మీ మావిడ వచ్చారా? అదే మొన్న అన్నాడు బాగా కొంచెం. ఏమండి ఎలాగా? హాయ్ ఎలాగా?
అమ్మా మీరు ఫస్ట్ ఓటా? ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ నేను ఈ గాదరాడ నివాసిని, ఈ గాదరాడ గ్రామంలో పుట్టి పెరిగాను. నాకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి హోదాలో నా ఓటు నేను నాకు వేసుకుని వినియోగించుకోవడానికి వచ్చాను. నా ఓటు నేను వేశాను. అందరూ కూడా మీ ఓటును మీరు సక్రమంగా వినియోగించుకుని, మీ హక్కును మీరు వినియోగించుకుని, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి శక్తి లాంటిది ఒక ఆయుధం, ఒక బలమైనటువంటి వజ్రాయుధం కంటే గొప్ప ఆయుధం, ఒక బ్రహ్మాస్త్రాన్ని కంటే కూడా మంచి ఆయుధం. మీ ఓటును వినియోగించుకుని రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు, ఈ యొక్క దేశ భవిష్యత్తు, యువత భవిష్యత్తుని మీకు మీరే తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నా ఓటు నేను వినియోగించాను. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ, ఎంత సమయం లేకపోయినప్పటికీ కూడా మీ ఓటును వినియోగించి 5 సంవత్సరాలు మంచి పరిపాలన కోసం అవకాశం ఇవ్వాలని అందరినీ కోరుతున్నాను.
Sir voting sir.
ఇప్పుడు కనిపించిన దాని ప్రకారం చూస్తే మిషన్ల స్పీడ్గా వర్క్ చేయట్లేదు, కానీ మిగతాదంతా మాత్రం బాగానే ఉంది. ప్రజలు కూడా బాగా విశేష స్పందనతో మంచి ఓట్లు బాగా వెయ్యాలని చెప్పేసి ముందుకు వచ్చారు. బాగా స్పీడ్గా జరుగుతుంది. జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది.
సార్ ఇబ్బందులు ఏమన్నా మీకు అక్కడ ఏమన్నా ఎవరైనా ఏమైనా చెప్పుకున్నారు?
ఏదో కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏయో అతని ఫోటోతో ఉన్న స్లిప్పులు పంచుతున్నారని చెప్పి వాలంటీర్ ఏదో పంచుతున్నారన్నారు. కానీ వాళ్ళు ఎన్ని చేసినప్పటికీ కూడా విజయం ఎన్డీఏ కూటమిది. ఖచ్చితంగా విజయం మాదే. వాళ్ళు ఇప్పటికే ఉడికిపోయారు. మరికొద్దిసేపట్లో గొడవలు కూడా సృష్టిస్తారని చెప్పేసి ఒక సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ మాత్రం మేము మాత్రం మా ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఖచ్చితంగా పీఠాన్ని చంద్రబాబు నాయుడు గారు అధిష్ఠిస్తున్నాడు. రాజానగరం నియోజకవర్గానికి బత్తుల బలరామకృష్ణ ఎమ్మెల్యే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.